Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్లో మనం బ్రౌన్ రైస్ ఎందుకు తీసుకోవాలి, ఆ బ్రౌన్ రైస్ అనేది ఎవరికి అవసరం, ఎలాంటి ఆరోగ్య సమస్యల్ని బ్రౌన్ రైస్ అనేది అదుపులో పెడుతుంది, ఈ విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనకందరికీ తెలిసిన వైట్ రైస్ అనేది డబుల్ పాలిష్డ్ రైస్గా మనం చెప్పుకోవచ్చు. అంటే రెండుసార్లు పాలిష్ చేస్తే అది వైట్ రైస్గా అవుతుంది. సింగిల్ పాలిష్డ్ రైస్ని మనం బ్రౌన్ రైస్ అని చెప్పుకుంటాం. ఈ ఈ రైస్ వల్ల ఏంటంటే కొన్ని వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి కూడా డిజాల్వ్ అయిపోవు. అంటే ముఖ్యంగా వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ కొన్ని ఉంటాయి. ఆ విటమిన్స్ అనేవి శుభ్రం చేసిన తర్వాత, అంటే వాటర్లో ఆ రైస్ని కడగడం మూలంగా డిజాల్వ్ అయిపోదు కాబట్టి అది కూడా శరీరానికి అందుతుంది. దీనిలో అధికంగా ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ముఖ్యంగా మెగ్నీషియము, జింక్ ఇలాంటి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఐరన్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది. సో ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా ముఖ్యం. ఇప్పుడు ఒక వ్యక్తి ప్రెగ్నెంట్ అయిన తర్వాత మొదటి నెల నుండే డాక్టర్ గారు ఐరన్ మాత్రలు, ఫోలిక్ యాసిడ్ మాత్రలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇలా ఫోలిక్ యాసిడ్ మాత్రలు ఎందుకు తీసుకోవాలి ప్రెగ్నెంట్ లేడీలు అంటే, రెగ్యులర్గా ఐరన్ అనేది బాగా డెవలప్ అవుతూ ఉంటే రేపు పొద్దున్న డెలివరీ టైంలో బ్లీడింగ్ ఏమైనా ఎక్కువగా లాస్ అయినా కూడా ఈ తీసుకునే ఆహారంతో బ్యాలెన్స్ అవుతుందని. అలాంటి వ్యక్తులకు ఇక ఐరన్ మాత్రలు పెద్దగా అవసరం లేకుండానే మనం బ్రౌన్ రైస్ తీసుకున్నట్టయితే ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ ఈ రైస్ ఎవరికి అవసరం అంటే బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు, అంటే ఆస్తమా కానీ బ్రాంకైటిస్ ఉన్న వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. ఆస్తమాతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా జేబులో ఒక ఇన్హేలర్ని క్యారీ చేస్తుంటారు. కొంచెం ఆందోళన, కొద్దిగా గాబరా పడగానే వెంటనే శ్వాస సరిగ్గా అవ్వదు, వెంటనే జేబులో నుండి తీసేసుకొని ఇన్హేలర్ పఫ్ అనేది తీసేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొంచెం ఆ బ్రాంకో డైలేటర్గా పనిచేస్తుంది, అంటే శ్వాసనాళాన్ని కొంచెం వైడెన్ చేస్తుంది కాబట్టి గాలి సక్రమంగా ఆడుతూ వస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఇన్హేలర్స్ అనేవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇలా ఇన్హేలర్ వాడకాన్ని తగ్గించేందుకు కూడా మనకు బ్రౌన్ రైస్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ లక్షణం ఎక్కువగా ముఖ్యంగా లైక్ ఆస్తమా విషయం కావచ్చు, ఈ ఇన్హేలర్లు ఉండేటువంటి ఆస్తమా కావచ్చు, బ్రాంకైటిస్, బ్రాంకియోలైటిస్ అంటాము, పల్మోనరీ సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా కూడా, లైక్ టీబీ సంబంధించిన అంశాలు ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ బ్రౌన్ రైస్ అనేది సజెస్టబుల్గా మనం చూడొచ్చు. అంతెందుకు Diabetes తో సఫర్ అవుతున్నాం కొంతమంది ఉంటారు. ఇప్పుడు మనకు చాలామందిలో చూస్తూ ఉంటాం కూడా, ఇన్సులిన్ రెగ్యులర్గా తీసుకోవడం జరుగుతుంది, దాంతోపాటు ఐరన్ క్యాబ్ ట్యాబ్లెట్లు, బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు కూడా వేసుకుంటుంటారు. ఇలా ఎక్కువ మాత్రలు వాడుతున్నాం, షుగరు అదుపులోకి రావట్లేదు అనుకునేటువంటి వ్యక్తులు ఆహారంలో మార్పులు చేసుకుంటూ తెల్ల రైస్ బదులుగా, వైట్ రైస్ బదులుగా మనం ఈ బ్రౌన్ రైస్ని అలవాటు చేసుకుంటే షుగర్ కూడా కొంతమేర అదుపులోకి వస్తుంది.
దీంతో పాటుగా ఆ షుగర్ అదుపులోకి వస్తున్న క్రమంలో ఉండేటువంటి చేసేటువంటి వ్యక్తులకు జంబోలినం అంటే షైజియం జంబోలినం అంటాం. అంటే నేరేడు పండు, అల్లనేరేడు పండు యొక్క ఆ పౌడర్ని మనకి ఎక్కడైనా షాపులో, ఆయుర్వేదిక్ షాపులో అలా దొరుకుతుంది అల్లనేరేడు పండు పౌడరు. ఆ పౌడర్ని తీసుకోవడానికి, ఫుడ్ తీసుకోవడానికి అంటే ఈ బ్రౌన్ రైస్ తీసుకోవడానికి ఒక అరగంట ముందుగా తీసుకుంటే, అంటే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఒక గ్లాసుడు మంచినీళ్ళు వేసుకొని ఈ అల్లనేరేడు పౌడర్ యొక్క జ్యూస్ను తాగిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు లేదా అరగంటలో భోజనం చేసినట్లయితే, అంటే ఈ బ్రౌన్ రైస్ని తిన్నట్లయితే షుగర్ చాలా వరకు అదుపులోకి వస్తుంది. దీనివల్ల ఆ వ్యక్తికి ఇన్సులిన్ ఎక్కువ కాలంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను చూస్తుంటాను కొందరు పేషెంట్స్లో ఇప్పుడు ఇంజెక్షన్ ఇన్సులిన్ తీసుకొని తీసుకొని ఇక్కడ అన్ని రంధ్రాలు పడిపోతాయి చర్మం, ఇక్కడ ఆగిపోయిందండి అంటే మళ్ళీ తొడ భాగంలో, అక్కడ కూడా నొప్పి ఎక్కువగా ఉందండి అంటే కడుపు భాగంలో, ఇలా చర్మం పైన అన్ని రంధ్రాలు పడుతూనే ఉంటాయి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవడం. అలాంటి అంటే అలా ఎక్కువ కాలంగా ఇన్సులిన్ తీసుకొని చర్మానికి ఆరోగ్యానికి హాని చేసుకునే బదులు ఈ విధంగా అల్లనేరేడు పౌడర్ని తీసుకుంటూ ఆ బ్రౌన్ రైస్ని కూడా యాడ్ చేసుకుంటూ ఉంటే Diabetes అనేది అదుపులోకి వస్తుంది. ఇక చివరిగా ఇది ఎవరికి అవసరం అంటే జీర్ణాశయ సమస్యలతో బాధపడేటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా ఐబిఎస్ అంటాము, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటాము. కొందరిలో మనం చూస్తూ ఉంటాం, ఆ మోషన్కి వెళ్ళేసి రాగానే మళ్ళీ మోషన్ వచ్చినట్టుగా సెన్సేషన్ అనిపిస్తుంది, లేదా రోజంతా కూడా కడుపు నొప్పిగా అనిపిస్తుంది, కొంచెం ఒక ఒక గ్లాసు మంచినీళ్ళు తాగానే కూడా కడుపు నొప్పిలాగా అనిపిస్తుంది, ఒక పండు తినగానే కూడా కడుపు నొప్పిలాగా అనిపిస్తుంది, మోషన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, వెళ్తే రాదు. ఇది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ తాలూకు లక్షణం. ఇలాంటి వ్యక్తులకు కూడా బ్రౌన్ రైస్ అనేది చాలా సజెస్టబుల్. దీనివల్ల ఫైబర్ అధికంగా ఉండడం మూలంగా పేగుల యొక్క కదలికలు సక్రమంగా అవుతాయి. వీటిని పెరిస్టాల్సిస్ మూమెంట్స్ అంటాము. ఆ పేగుల యొక్క కదలికలు సక్రమంగా అయినప్పుడు దానిలో ఉండేటువంటి మలినాలంతా కూడా డీటాక్స్ అయిపోతాయి. దానిలో ఉండే మలినాలంతా కూడా ఈజీగా విసర్జించబడతాయి. తద్వారా మనకు ఆరోగ్యంగా ఉండేందుకు హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఫర్దర్ పైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా లాంటి లక్షణాలు కూడా రాకుండా కాపాడుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, బ్రౌన్ రైస్ ఎంత హెల్ప్ చేస్తుంది మనకనేది. ఈ జాగ్రత్తలు పాటించండి. షుగరు, Diabetes, ఆస్తమా ఈ లక్షణాలతో సఫర్ అయ్యే వ్యక్తులందరూ కూడా ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రాప్తించుకోండి. Thank you.